యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం అండి. స్త్రీ పురుష వశీకరణం అనగా మీరు ఏ వ్యక్తినైతే కోరుకుంటున్నారో, ఏ వ్యక్తినైతే మీ వశం చేసుకుని వాళ్ళతో జీవితకాలం కలిసి ఉండాలి అనుకుంటున్నారో ఆ వ్యక్తులను మీ వశం చేసుకునేందుకు ఇదొక మూల కారణం అండి. ఒక మూల కారణంగా మారుతుంది మీకు. మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఏ స్త్రీ ఏ పురుషుడిదైతే ఫోటో వాళ్ళని కావాలి అనుకుంటున్నారో వాళ్ళ ఫోటో వాళ్ళ పేరు నాకు తెలియజేసినట్లయితే ఆ వ్యక్తులను, ఆ స్త్రీ కానివ్వండి, పురుషుడు కానివ్వండి, ప్రేమికులు కానివ్వండి, ఎవరైనా సరే, వాళ్ళు ఎక్కడున్నా సరే వాళ్ళు 24 గంటల్లో మీ దగ్గర వచ్చి మీ పక్కన ఉండేలా చేస్తానండి. మీరు భయపడాల్సిన అవసరం లేదు. కేవలం వాళ్ళ ఫోటో వాళ్ళ పేరు నాకు తెలియజేసినట్లయితే వాళ్ళని 100% వాళ్ళని మీ వశం చేస్తాను. ఓం మహాకాళీ నమః, సిద్ధకాళీ నమః, భద్రకాళీ నమః. నేను చెప్పిన విధంగా మీరు గనుక చేస్తే మీరు ఎంత సులభంగా అంటే అంత సులభంగా మీరు కోరుకున్న వ్యక్తులను, స్త్రీ కానివ్వండి, పురుషుడు కానివ్వండి, మీరు ప్రేమించిన వ్యక్తి ఎవరైనా సరే వాళ్ళని 24 గంటల్లో మీ వశం చేసుకోవచ్చు.